హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నా స్టైల్లో మన గోంగూర రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోతో మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక 2 కట్టలు గోంగూర, మొత్తం దీన్ని క్లీన్ చేసి వన్స్ సన్ ఎండకి ఒక్క ఎండ ఎండేటట్టు ఉంచానండి. అలానే కొంచెం చింతపండు, తగినంత ఉప్పు, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక మన నీటి చుక్కలు తగలకుండా కూడా ఉంటే ఈ గోంగూర నిల్వ పచ్చడి అయితే 15 డేస్ వరకైనా ఉంటుందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. మన అమ్మమ్మల కాలం నాటి స్టైల్లో అయితే నేనైతే ఎలా ప్రిపేర్ చేసుకో మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి వన్ ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. అది బాయిల్ అయ్యాక కొంచెం కొంచెం మనం గోంగూర అయితే ఆకును మొత్తం క్లీన్ చేసి ఉంచుకున్నాం కదండి, వీడియోలో చూపిస్తాను కదా ఫ్రెండ్స్. అలా అయితే మొత్తం ఆకు అనేది వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మొత్తం ఆకంతా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చి మొత్తం మాడిపోయిన స్మెల్ అయితే వస్తుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గోంగూర, ఉప్పు, చింతపండు వేసుకోండి. స్లోగా మిక్స్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే ఆయిల్ హీట్ అయింది కాబట్టి స్లోగా ఇదైతే మనకి ఆకు అనేది బాయిల్ అవుతూ ఉంటుంది. గోంగూర టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో అలానే టిఫిన్స్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నైట్ టైము కర్రీస్ ఏం లేనప్పుడు కూడా వేడివేడిగా అలా రైస్ పెట్టేసుకొని గోంగూర పచ్చడి చేసుకుని తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో కొంచెం బాయిల్ అయ్యాక పచ్చిమిర్చి అలానే కొంచెం పసుపు అనేది వేసుకొని దీన్ని మొత్తం మగ్గిపోవాలండి. మనకి ఆకు అనేది ఎక్కడ డ్రై అవ్వకుండా మొత్తం మగ్గిపోతే ఆ ఉప్పు, చింతపండు మొత్తం ఈ గోంగూర ఆకుకైతే ఫుల్గా మొత్తం దానికి ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ గోంగూర ఆకుకైతే పట్టేస్తుందండి. లేతాకైతే మనకి ఆ ఉప్పుకి వెంటనే నీరు వచ్చేస్తుందండి. సో ఇదైతే కొంచెం లేతాకు కాదు, కొంచెం డ్రై అయిపోయింది. సో మనకి ఆయిల్ అనేది ఎక్కువ తీసుకుంటుందండి. లేతాకైతే ఈజీగా అయితే మగ్గిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope నా వీడియోస్ అనేది మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని hit the bell icon friends. So నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. అలా చేసుకున్నట్లయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈవెన్ బిగినర్స్కి కూడా కొంచెం టైం తీసుకుంటుంది బట్ ప్రాసెస్, కానీ వన్స్ తిన్నాక మీరు ఖచ్చితంగా ఈ గోంగూర పచ్చడిని ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఈ స్టైల్లో కానీ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మొత్తం మనకి ఆకు అనేది మొత్తం బాయిల్ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూల్ డౌన్ చేసేసుకోవటమేనండి.
మనకి ఈ గోంగూర అయితే మొత్తం కూల్ అయిపోయింది ఫ్రెండ్స్. సో దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 90% గ్రైండ్ చేసుకోవటమేనండి, మొత్తం కాకుండా. అప్పుడు ఆ రుచి అనేది తెలియదు మనకి. సో మొత్తం గ్రైండ్ చేసుకున్నాం కదండి, దీంట్లో మెంతికారం అనేది ఒక 5 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. మీరు తినే ఉప్పు కారం దాన్ని బట్టి, మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం అనేది చూసుకొని మీరు వేసుకోండి. కానీ గోంగూర పచ్చడి అంటే కారం కారంగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మెంతి కారం అలానే మన డైరెక్ట్గా పచ్చిమిర్చి పచ్చికారం అయితే యాడ్ చేసుకోండి. మనకైతే ఇంగు నూనె అయితే మీకు అందరికీ తెలిసిందే కదండి. మనకు ఆయిల్ అనేది బాయిల్ అయ్యాక ఇంగువ అయితే యాడ్ చేసుకొని కొంచెం కూల్ డౌన్ అయ్యాక మన ఈ పచ్చళ్ళలోకి ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవటమేనండి. అలానే ఇప్పుడు మళ్ళీ నేను ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదండి, దీంట్లో మెయిన్ గోంగూర పచ్చడి అంటే వెల్లుల్లిపాయలండి. మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. బీపీ పేషెంట్స్కి కానీ హార్ట్కి కానీ వెల్లుల్లిపాయలు చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవెన్ ఫీడింగ్ మదర్స్కి కూడా వెల్లుల్లిపాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అలానే థైరాయిడ్ పేషెంట్స్కి కూడా సూపర్గా పనిచేస్తాయండి వెల్లుల్లిపాయలు. సో మేము వెల్లుల్లిపాయలు తినమనుకునే వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. బట్ వీడియోని మాత్రం ఎండ్ చేయకుండా ప్లీజ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఈ ప్రాసెస్ని ఇష్టపడతారు. అలానే ఇష్టంగా కూడా గోంగూర పచ్చడి అయితే నా స్టైల్లో అయితే ఒక్కసారి ట్రై చేసి తినండి, సూపర్గా ఉంటుందండి. సో ఇవైతే మనకి రెడ్డిష్ కలర్కి వచ్చేసాయి కదండి. మన గోంగూర పచ్చడిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుని వన్స్ మళ్ళీ మిక్స్ చేసేసుకోవటమేనండి. బట్ దీనికి నేను మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నీరు అస్సలు తగలనివ్వకండి, లేదంటే పచ్చడి అనేది పాడైపోతుంది, నిల్వ ఉండదండి. మనకు వాటర్ తగిన 15 to 20 days వరకు అయితే ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. గోంగూర పచ్చడికి ఎక్కువ ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఎంత ఆయిల్ ఎక్కువ ఉంటే అంత టేస్ట్ అనేది అంత కమ్మదనంగా బాగుంటుంది. Thank you.